హాయ్ బంగారమ్స్, జున్ను చేసుకుందామా? జున్ను ఎలా చేసుకుంటామండి, మా దగ్గర జున్ను పాలు లేవు అని అంటారా? మీ స్వర్ణాంటి ఉండగా మీకు ఎందుకంటే టెన్షను? జున్ను పాలు, గుడ్లు, కార్న్ఫ్లోరు ఇవేమీ లేకుండా మంచి జున్ను చేసుకుందాం పదండి. ముందుగా గడ్డలాంటి చిక్కటి పెరుగు ఒక కప్పు తీసుకొని బాగా గిలకొట్టాలి. ఈ కన్సిస్టెన్సీ రావాలండి, అంతలా గిలకొట్టాలి పెరుగు మాత్రం. పెరుగు బాగా గిలకొట్టిన తర్వాత కండెన్స్డ్ మిల్క్ ఒక కప్పు తీసుకోవాలి. అన్నీ సమానంగా ఒకే కప్పుతో తీసుకోవాలి. అది కూడా వేసి గిలకొట్టిన తర్వాత మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, అది ఒక కప్పు తీసుకోవాలి. అది కూడా వేసి బాగా కలిపిన తర్వాత ఒక కప్పు ఫుల్ ఫ్యాట్ మిల్క్ అంటే చిక్కటి పాలు వేసుకోవాలి. అన్నీ ఒకే కప్పుతో సమానంగా తీసుకోవాలండి. అంటే ఏ కప్పుతో అయితే మనం పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో కండెన్స్డ్ మిల్క్, మిల్క్ పౌడరు, చిక్కటి పాలు తీసుకొని బాగా గిలకొట్టాలండి. ఏది ఎక్కువ తక్కువ అయినా కూడా జున్ను రాదండి. ఎందుకంటే ఇందులో ఏ పౌడర్లు కలపం కదా, చాలా స్మూత్గా వస్తుంది, విరిగిపోతుంది. ఈ నాలుగు బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూను మిరియాల పొడి, ఒక స్పూను ఇలాచీ పొడి వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా గిలకొట్టాలి. పెరుగు మాత్రం గడ్డలా ఉండాలండి, అలాగే పాలు కూడా చిక్కగా ఉండాలి. అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక కేక్ టిన్ను కానీ లేదంటే ఒక స్టీల్ గిన్నె కానీ తీసుకొని ఇడ్లీ పాత్రలో కానీ లేదంటే కుక్కర్ అయినా మనం జున్ను ఉడకబెట్టినట్టే ఉడకబెట్టుకోవాలి. నేను కుక్కర్లో పెట్టి ఆవిరి మీద ఉడకబెడుతున్నాను. కుక్కర్లో కాస్త వాటర్ పోసి అందులో ఏదైనా ప్లేట్ కానీ స్టాండ్ కానీ పెట్టుకొని అందులో ఈ గిన్నె దించుకోవాలి. గిన్నె మీద మూత పెట్టుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. విజల్ పెట్టకూడదండి. కుక్కర్ వేడెక్కే వరకు ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టుకొని ఫ్లేము, తర్వాత సిమ్లో అరగంట సేపు కుక్ చేసుకోవాలి. ఈ జున్ను ప్రాసెస్ మాత్రం నిదానంగా చేసుకోవాలండి, కంగారు పడకూడదు. అరగంట పోయిన తర్వాత ఒకసారి మూత తీసి ఫోర్క్తో గుచ్చి చూస్తే అంటుకోకూడదండి. ఇదిగోండి ఇలా అన్నమాట కుక్ అయిపోయింది. ఆ వేడి మీదే ఇంకొకసారి మూత పెట్టుకొని కదపకుండా ఒక్క పది నిమిషాలు ఉంచండి. పది నిమిషాలు పోయాక మూత తీసి చూస్తే చూసారా ఎంత బాగా అయిపోయిందో జున్ను. కుక్కర్లోంచి బయటికి తీసి ఒక అరగంట సేపు మూత పెట్టి చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత చాకుతో వీడియోలో చూపించినట్లుగా అలా కాస్త లూజు చేసి వేరే ప్లేట్లోకి డీమోల్డ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో జున్ను. బాబా కేక కదా, నిజంగా జున్నులాగే ఉంది కదండి. ఇప్పుడు పీసెస్గా కట్ చేసుకోండి. మనకి ఎప్పుడంటే అప్పుడు జున్ను పాలు దొరకవు కదండి. ఇలాగా పెరుగుతో చేసుకుంటే ఎవరు పోల్చలేరు కూడా అది మనం పెరుగుతో చేసామని. మీకోసం మళ్ళీ ఇంకొక ముక్క కట్ చేసి చూపిస్తున్నాను చూడండి.
స్వీట్ ప్రియులకి, జున్ను ప్రియులకి మాత్రం తప్పకుండా నచ్చుతుందండి ఈ జున్ను స్వీటు. మనం చెప్తే కానీ ఎవరూ నమ్మరండి ఇది పెరుగుతో చేశామని, జున్ను పాలు కావని. మనకి జున్ను తినాలనిపించినప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం నిమిషాల్లో చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా కట్ అవుతుందో. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇంకొకసారి మీకోసం దగ్గర నుండి టచ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంత స్మూత్గా ఉంది కదా, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే చేసుకోండి. నాకు ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్ బంగారామ్స్.